ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరిలోనూ ఇప్పుడు ట్రెండింగ్గా, ఎగ్జైట్మెంట్గా సినిమా చూడాలంటే ఒకరిని కొట్టాలి, ఒకరిని తొక్కి ఎలా ఎదగా అనేదే ఎక్కువ మంది లైక్ చేసి దాన్ని ఎంటర్టైన్మెంట్గా తీసుకొని చూడడం జరుగుతుంది. ఇప్పుడు గేమ్ చేంజర్లో అయితే ఒక సిన్సియర్ ఒక కలెక్టరు డ్యూటీ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూపించడం జరిగింది. ఎన్నికలో జరిగేప్పుడు ఎంత సిన్సియర్గా డ్యూటీ చేస్తే ఎంత సిన్సియర్గా వాళ్ళు చేసే అవకాశం ఉంది అనేది మనందరికీ తెలియని విషయాలు కానీ ఆ సినిమాలో కళ్ళు కట్టినట్లుగా చూపించడం జరిగింది. కానీ మన ఆడియన్స్ కానీ చూసేవారికి కానీ ఎప్పుడూ కానీ అలాంటివి చూడకుండా తెలిసిన విషయాలు తెలియకోకుండా మనకు తెలియదు. ఎందుకంటే మనం కలెక్టరు హోదాలో ఎప్పుడు ఇలాంటి సీన్స్ మనం ఎప్పుడు చూసిండము. అలాంటిది మనకి సినిమాల్లో చూపించడం జరిగింది. ఇలాగా చేయొచ్చు కదా అని చాలామంది అనేది దాన్ని ఇష్టపడడం లేదు. ఎందుకంటే ఒకరిని ఎలా తొక్కి పైకి లేయాలా, సీఎంని ఒక నిమిషంలో 20 రోజుల్లో సీఎంని మార్చేది, ఇలాంటి టాపిక్లు అయితే ఆడియన్స్ కానీ చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్గా ఉంది. అలాంటిది ఈ సినిమాలో కానీ సూర్య పాత్రని రామ్ చరణ్ చేసిందంటే సూపర్ హిట్ అవ్వు. ఎందుకంటే ఒక నిజాయితీ కలెక్టర్ని అతన్ని ఎలా కిందికి తోయాలి, అతన్ని ఎలా గాయపరచాలి, అతన్ని ఎలా చంపాలనేది గిన రామ్ చరణ్ సూర్య పాత్ర రామ్ చరణ్ చేసిందంటే హైలైట్ అయిపో. సూర్య రామ్ చరణ్ పాత్ర సూర్యగిని చేసి ఆ సూర్య కలెక్టర్ ఏంటంటే సూర్యాని రామ్ చరణ్ ఎలా దెబ్బ కొడతాడు ఆ కలెక్టర్ని అని ఈ సినిమాకి తీసి సూపర్ హిట్ అవ్వు, అందరికీ కానీ నచ్చు. ఎందుకంటే ఇప్పుడు చేసిన సినిమాలో రామ్ చరణ్ గారు సిన్సియర్ ఐపీఎస్ అధికారిగా తీయడం జరిగింది. ఎన్నికల ఆఫీసర్గా ఎలా ఎదిగాడు, ఎన్నికల ఆఫీసరు ఎటువంటి అతనిలో పవర్స్ ఉంటాయి, ఒక ఎన్నికల ఆఫీసరు ఏమేమి చేయగలడు అనేది ఈ పూర్తిగా ఈ సినిమాలో చూపించడం జరిగింది. ఓటర్స్ దగ్గరికి పోయి అతడు డైరెక్ట్గా మీరు ఓట్లు వేసేటప్పుడు ఎందుకు డబ్బులు ఇప్పించుకుంటున్నారు, ఏం కథ అని అడగడంతో అడిగి చెప్పడం జరుగుతుంది. ప్రజలు కానీ మాకు ఒక్కసారే కదా డబ్బులు ఇస్తారు, ప్రతిసారి ఏమి ఇవ్వలేదు కదా అని కొత్త బట్టలు తీసుకొని సంతోషంగా మేము ఉండడం జరుగుతుంది అని అక్కడ చెప్పడం జరుగుతుంది. కానీ ఓటుకి ఇంత డబ్బు సంపాదిస్తున్నారు వాళ్ళు, ఒక ఓటు నుండి 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు, మీరు ఒక్క 20,000 అడగలేరా, అడిగి ఇప్పించుకోండి అని వాళ్ళకి ప్రజలు లేకపోయి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కానీ 20,000 ఇస్తే తీసుకుంటాం, లేకపోతే తీసుకోము, ఓటేయము అనడంతో సూర్య ఎమ్మెల్యే పాత్ర చేసిన సూర్య ముఖ్యమంత్రి కావాలని అతను డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కంటైనర్లు కానీ డబ్బులు పోతున్నా కానీ అసలు ఒక్కరు కానీ, ఎందుకంటే అది ప్రజలకి తీసుకెళ్తా ప్రజలకి ఇవ్వడానికే కదా అని ఆ కలెక్టర్ హోదాలో ఉండే రామ్ చరణ్ ఒక్క కంటైనర్ కానీ పట్టుకోకుండా అన్నీ వదలడం జరుగుతుంది. ఈ చాలామందికి ఇలాంటివన్నీ సిచ్యువేషన్స్ ఒక ఎంటర్టైన్మెంట్గా ఒక వాడిని ఎలా కొడితే అనేది చాలామందికి అర్థం కాలేదు. ఇది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ దీని గురించి వాళ్ళు ఎందుకు చాలామంది కొన్ని రూల్స్, ఒక కలెక్టర్ వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక పర్మిషన్ లెటర్ అనేది దాన్ని ప్రతిసారి కానీ చాలామంది డిస్కషన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని పాయింట్లు కానీ పూర్తిగా చెప్పడం జరిగింది. ఆ పాయింట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే పాటలు ప్రతి ఒక్క దాని గురించి కానీ ఆ వీడియోలకి చెప్పబోతున్నాను ఎక్స్ప్లెయిన్ కానీ వాళ్ళకి తెలియకుండా పెట్టినారో తెలిసి పెట్టినారో తెలియదు. కొన్ని పెట్టి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు చాలామంది. ఏంటంటే నాకు ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి కానీ అర్థం కాలేదు. ఎందుకంటే ఒక సిన్సియర్ అధికారిగా ఇంత ఇలా చేస్తే ఇలా ఉంటుంది డ్యూటీ ఒక కలెక్టర్ అనేది చూపించడం జరిగింది. చాలామందికి ఆ మెంటాలిటీ కానీ వాళ్ళకి అర్థం చేసుకునే మనస్తత్వం కానీ లేదనుకుంటాను. ఎందుకంటే ఎన్ని టైము క్రైమ్స్ చేసే సీన్లు ఇప్పుడు ఓటీటీలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ క్రైమ్ ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళని ఎలా చంపాలి, వాళ్ళని ఎలా రేప్ చేయాలి, ఇలాంటి కంటెంట్ సినిమాలు చూసి మైండ్గా వాళ్ళు అదే ఫాలో అయిపోతున్నారు. అలాంటివి హర్రర్ మూవీస్ కానీ ఇలాంటివి చూసిన వాళ్ళు ఓటీటీలో ఇలాంటి సినిమాలు లేవు. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు వాళ్ళకి నచ్చడం లేదు. ఒక అధికారిగా, ఒక పోలీసు ఉన్న అధికారిగా వాళ్ళ రేంజ్ ఎలా ఉంటుంది, ఒక కలెక్టర్ రేంజ్ ఎలా ఉంటుంది, ఒక ఎన్నికల ఆఫీసర్ ఏ రేంజ్ ఉంటుంది అనేది చూపించడం జరిగింది ఈ సినిమాలో. ఇవన్నీ ఒక వేరే సినిమాలో ఒక నెగిటివ్గా చూపిస్తే అవి బంపర్ హిట్టు, ఒక ప్రపంచం హిట్టుగానే చెప్పబోతున్నారు. అలాంటి జనరేషన్లో మనం ఉండబోతున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా దీని గురించి, ఈ సినిమా గురించి చాలా పాయింట్ల గురించి మాట్లాడాల్సి ఉంది, నేను మాట్లాడతాను ఖచ్చితంగా. అంటే ఈ సినిమా అయితే ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంది. ఎవరైతే ఒక ఐపీఎస్కి ఇట్లా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కానీ ఈ సినిమా అందరికీ బాగా నచ్చుతుంది, బాగా నచ్చుతుంది. My videos కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీ దాకా రావాలనుకుంటే నా వీడియో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.